హాయ్ అండి, నేనండి మీ పుణ్యవతిని. ఈరోజు పచ్చిమిరపకాయల కారం చేసుకుందాము. పచ్చిమిరపకాయల కారం ఎట్లా చేసుకుంటే టేస్ట్గా ఉంటుంది అనేది చూద్దాము. పచ్చిమిర్చి ఇవొక్క అర్ధపావు తీసుకున్న ఈ పచ్చిమిర్చి, అందులోకి చింతపండు, ఇది సరిపోద్ది అర్ధపావు చింతపండుకు. ఇదొక్క ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ కంటే కొంచెం ఎక్కువ తీసుకున్నా సరిపోద్ది. ఒక ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ, కొత్తిమీర, ఉప్పు, జీలకర్ర ఇవన్నీ వేసిన ఇంకా ఒకటి తక్కువనే ఉంటుంది. మనం ఎన్ని వేసి వండినా ఒక్కొక్కసారి టేస్ట్ రాదు, ఎందుకంటే సాల్ట్ తక్కువ వేసుకుంటే. అందుకే ఎన్ని వేసినా సాల్ట్ అయితే కరెక్ట్ వేసుకోవాలి. వేసుకున్నప్పుడే ఏ కూర కానీ ఏ పచ్చడి కానీ మంచిగా రుచిగా టేస్ట్గా కమ్మగా ఉంటుంది. అయితే ఇప్పుడు ఇన్ని వేసినాం కదా, ఇదే కాదు ఇంకా కొన్ని కూడా వేయవలసి వస్తుంది. ఇన్ని వేసినా కానీ ఇంకా అంటారు కదా, ఏముంది కూరలు వండడం ఈజీ అని అంటారు. కూరలు వండడం అంత ఈజీగా ఏం లేదండి. అన్నీ వేసినప్పుడే కూరలు మంచిగా ఉంటాయి. అన్నీ కూడా వెయ్యాలి, గుర్తు పెట్టుకొని మనం ఏమేమి వెయ్యాలి, ఎట్లా వండాలి అన్నది కూడా మనం జ్ఞాపకం ఉంచుకోవాలి, వండాలి. అట్లా వండినప్పుడే టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ వేసినాక కూడా ఇంకా కొంచెం కొన్ని కూడా వేసేటివి ఉంటాయి, మీకు చూపుతా. ఇప్పుడైతే ఈ పచ్చిమిర్చిని గోలించుకుందాము, అదే ఫ్రై చేసుకుందాము. ఇవన్నీ వేసి చేసినప్పుడే ఈ పచ్చిమిరపకాయల కారం మంచిగా ఉంటుంది. అదే పచ్చిమిరపకాయల తొక్కు, పాతకాలం పచ్చిమిరపకాయల తొక్కు. వెనకటి రోజుల్లో ఈ పచ్చిమిరపకాయల తొక్కు అయితే మా అత్తమ్మ వల్ల అమ్మే చేసేది ఎక్కువ, కానీ తినంది ఎందుకు అనిపించేది, అంత కమ్మగా చేసేది ఆ అమ్మ. అమ్మ లేదు ఇప్పుడు, చనిపోయింది, చాలా రోజులు అవుతుంది. కానీ ఈ పచ్చిమిరపకాయల ప పచ్చడి అదే తొక్కు, టమాటా పచ్చిమిరపకాయల తొక్కు, ఈ చింతపండు ఎండు కారం తొక్కు, ఉలువలు ఎండు కారం వేసి చేసేది తొక్కు, కందులు ఎండు కారం వేస్తే చేసేది తొక్కు, అన్నీ రోటి తొక్కులు ఇట్లా చేసేది. రోట్లో వేసి రుబ్బేది, పొత్రం ఉండే రుబ్బేది అమ్మ.
అంత మంచిగా ఉండేది అమ్మ చేస్తే. ఇప్పుడైతే అమ్మ చేసినట్టు చేద్దామని ఈ పచ్చిమిరపకాయల తొక్కు అయితే చేస్తున్నా. కొంచెం నూనె పోసుకుందాము మిర్చి వేంపటానికి. కొన్ని మెంతులు వేసుకుందాము, కొంచెం జీలకర్ర వేసుకుందాము. ఇప్పుడు ఇవి కొంచెము చిటపట వేగంగానే పచ్చిమిర్చి వేసుకుందాము. శుభ్రంగా కడిగి పెట్టుకున్న పచ్చిమిర్చి. ఈ పచ్చిమిర్చిని దోరగా వేపుకోవాలి. ఈ పచ్చిమిర్చి ఇట్లా వత్తులు వత్తులు అయ్యేదాకా దోరగా వేగాలి. ఇట్లా కొంచెం మెత్తబడాలి, మెత్తగా అయి వత్తులు వత్తులు కావాలి. ఇట్లా వేగాలి. వేగినాక ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న చింతపండు వేసుకోవాలి. ఇదంతా కలుపుకోవాలి. ఈ చింతపండు, ఈ ఉల్లిపాయ ముక్కలు అన్నీ కూడా కొంచెం మంచిగా దగ్గర ఫ్రై కావాలి. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసుకుందాం ఇందులో. ఈ కొత్తిమీర కూడా కొంచెం గోలాలి. ఇది రోటి పచ్చడి అయినా చేసుకోవచ్చు, మిక్సీలో అయినా పట్టుకోవచ్చు. నేనైతే మిక్సీలో పడదామని పడతాను. ఇప్పుడు రోటి పచ్చడి కూడా చేసుకోవచ్చు రోట్లు వేసుకొని. అమ్మ అయితే రోట్లనే చేసేది ఈ పచ్చడి.
ఇట్లా ఈ కొత్తిమీర ఇదంతా కూడా కొంచెం వల్లు వల్లు అయితే సరిపోద్ది. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకుందాము. ఇది కొంచెం చల్లగా కావాలి పచ్చడి పట్టుకోవాలంటే, చల్లగా అయినాక పట్టుకోవాలి. ఇప్పుడు ఇవి చల్లగా అయినాయి కదా, ఈ మిక్సీ జార్లో వేసుకుందాము. అన్నిట్లా చల్లగా అయినాక మిక్సీ జార్లో వేసుకొని కొన్ని ఎల్లిపాయలు వేసుకుందాము. అయితే అమ్మ అన్ని ఇట్లే చేసేది పచ్చళ్ళు, అదే అన్ని పచ్చళ్ళు చేసేది అని చెప్పిన కదా. అప్పటి తిండ్లు బలమైన తిండ్లు కదా, అందుకే అమ్మ అయితే వందేళ్ళు దాటేదాకా బతికింది. పళ్ళు ఊడిపోయి మళ్ళీ పళ్ళు వచ్చినాయి. వంద రెండు సంవత్సరాలు బతికింది ఆమె. అయితే అప్పటి తిండ్లు తిని అంత గట్టిగా ఉండేది. ఈ పచ్చళ్ళు అయితే ఎక్కువ చేసేది. ఇదిగో జీలకర్ర వేసుకుందాము. మనం తాలింపు ఇప్పుడు నూనెలు వేసింది కొంచెం టేస్ట్ కొరకే, స్మెల్ కొరకు, టేస్ట్ కొరకు. ఇప్పుడు ఇది వేసిందేమో దీని టేస్ట్ దీనికే ఉంటుంది. అది వేసినా కానీ కొంచెం మళ్ళీ వేసుకోవాలి జీలకర్ర. ఈ జీలకర్ర వేసిన ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసుకుందాము, సరిపోను సరిపోద్ది నేను చేసే పచ్చడికి. ఇదిగో ఈ పచ్చడి అయితే పట్టిన. ఇది మరీ మెత్తగా పట్టవలసిన అవసరం లేదు, కొంచెం బరకగానే పట్టిన. అమ్మ అయితే మెత్తగానే పట్టేది, నూరేది, అదే పొత్రంతో రుబ్బేది మెత్తగా. కానీ నేనైతే కొంచెము ఇట్లా బరకగానే పట్టిన, మెత్తగా వద్దని. ఇంకొకసారి మిక్సీ ఆన్ చేస్తే మెత్తగా అయిపోద్ది, కానీ వద్దన్నట్టుగానే నేను ఇట్లా చేసిన ఈ పచ్చడి. ఇది ఇప్పుడు దీనిలో తాలింపు పెట్టుకుందాము. ఈ పచ్చడి ఇందులో వేసుకుందాము ఒక కటోరలో. ఇదిగో పచ్చడి అయితే పట్టిన అయిపోయింది. ఇందులో తాలింపు చేసుకుందాము. నూనె పోసుకుందాము తాలింపుకు.
సరిపోద్ది నేను చేసే పచ్చడికి. ఆవాలు, జీలకర్ర, ఎల్లిపాయలు వేసుకుందాము. ఎల్లిపాయలు కూడా ఇట్లా కొద్దిగా పొట్టొల్చి వేసుకుంటే సరిపోద్ది. రెండు ఎండుమిర్చి కూడా వేసుకుందాము. ఇట్లా వేగినాక కరివేపాకు వేసుకుందాము. కొంచెం పసుపు వేసుకుందాము. తాలింపు ఇట్లా వేగినాక కొంచెం చల్లగా కావాలి. ఇప్పుడు ఈ తాలింపు ఇందులో పోసుకోవాలి. అయిపోయింది పచ్చడి. పచ్చిమిరపకాయల తొక్కు, పచ్చిమిరపకాయలు చింతపండు తొక్కు. ఇది ఇట్లా చేసుకుంటే అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో అయితే సూపర్గా ఉంటుంది. టేస్ట్ అంటే టేస్టే, అంత టేస్ట్గా ఉంటుంది. కొంచెం వేసుకొని తింటేనైతే ఇష్టంగా తినచ్చు ఎంత అన్నమైనా. వెనకటి వాళ్ళు ఎక్కువ ఇట్లే చేసేది పచ్చళ్ళు. అమ్మతో పాటు ఇంకా అమ్మే కాదు, అందరూ చేసుకునేది ఇట్నే వెనకటి వాళ్ళు. మీ అందరికీ నచ్చింది అనుకుంటే ఈ పచ్చడి నచ్చితే ఒక లైక్ చేయండి. లైక్ చేసి మన ఛానల్కి అయితే వెళ్ళి వీడియో అయితే చూసి మీరు కూడా చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేయండి. నేను కొంచెమే చేసినా మీరు ఎక్కువ చేసుకుంటే చేసుకోండి. ఇంకా ఏమేమి వేసి ఎట్లా చేసుకుంటే టేస్ట్ ఉంటుంది అన్నది చూసి చేసుకోండి. ఈరోజు అయితే ఈ వంట, మళ్ళీ వంటతో అయితే కలుద్దామండి. బాయ్ అండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే చేసుకోండి. చేసుకొని నేను పెట్టిన వంటలు కానీ షార్ట్ వీడియోలు కానీ చూడండి. చూసి మీరు కూడా చేసుకోండి వంటలు అయితే. బాయ్ అండి, ఉంటా మరి.